నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Kuwait Ministry of Interior biometric కు సంబంధించి కీలక ప్రకటన చేసింది. ఇప్పటికీ చాలా మంది బయోమెట్రిక్ చేయించుకోవాలా వద్దా, బయోమెట్రిక్ చేయించుకోకపోతే ఏమవుతుందని చెప్పి మరికొంతమంది ఇండియాకు వెళ్ళవచ్చా లేదా అని చెప్పేసి చాలా మంది అడుగుతూ ఉన్నారు. ఇండియాకు వెళ్ళి తిరిగి రావచ్చన్న ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ బయోమెట్రిక్ కు సంబంధించి తాజాగా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కీలక ప్రకటన చేసింది. కువైట్లో సంబంధిత వ్యక్తులు బయోమెట్రిక్ వేలిముద్ర ప్రక్రియను పూర్తి చేయకపోతే కువైటీ పౌరులు మరియు ప్రవాసుల కోసం అన్ని లావాదేవీలు నిలిపివేయబడతాయని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ బుధవారం ప్రకటించింది. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సాహెల్ అప్లికేషన్ ద్వారా అపాయింట్మెంట్ బుక్ చేసుకొని ఇంగ్లీషు మాట్లాడేవారు కేటాయించిన వేలిముద్ర కేంద్రాలకు వెళ్లే మేటా అప్లికేషన్ ఉపయోగించాలని చెప్పి సాహెల్ అప్లికేషన్ లేదా మేటా అప్లికేషన్ ద్వారా అపాయింట్మెంట్ బుక్ చేసుకొని మీరైతే బయోమెట్రిక్ విధానాన్ని పూర్తి చేయవలసి ఉంటుంది. చాలా మంది మా కువైటీలను అడుగుతూ ఉన్నామన్నా మమ్మల్ని అయితే పంపించడం లేదంటూ ఉన్నారు. అలాగే బయోమెట్రిక్ మీద ఆ యొక్క కువైటీలకు కూడా అవగాహన లేకుండా ఉంటుంది. ఎందుకంటే బయోమెట్రిక్ అనేది తప్పనిసరిగా పూర్తి చేయాలి. కువైటీ పౌరులైతే సెప్టెంబర్ ముప్పై లోపు, ప్రవాసులైతే డిసెంబర్ ముప్పై లోపు పూర్తి చేయవలసి ఉంటుంది. పూర్తి చేయకపోతే అలాగే వాళ్ళకు సంబంధించిన అన్ని లావాదేవీలు నిలిపివేయబడతాయి. వాళ్ళకు సంబంధించిన అకామా కానీ లేకపోతే ఇతరత్ర కార్యకలాపాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ రెన్యువల్ చేసుకునే దానికి నిలిపివేయబడతాయని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలుపుతూ ఉంది. ఎవరు భయపడవలసిన అవసరం లేదు. కాకపోతే ఏంటంటే బయోమెట్రిక్ విధానం పూర్తి చేయడం వల్ల కువైటు తన యొక్క భద్రతా కార్యకలాపాలు కానీ లేకపోతే ఏదైనా క్రైమ్ రేటు తగ్గించుకునేందుకు కానీ ఈ యొక్క వేలిముద్రలు, బయోమెట్రిక్ వేలిముద్రల ప్రక్రియ ఉపయోగపడుతుందని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలుపుతూ ఉంది. కాబట్టి వీలైనంత త్వరగా బయోమెట్రిక్ అయితే పూర్తి చేయండి. పూర్తి చేయకపోయినా సరే మీరు ఇండియాకు వెళ్ళి కువైట్కు వచ్చేటప్పుడు ఎయిర్పోర్ట్లో అయితే ఈ యొక్క వేలిముద్రలు తీసుకుంటారు. బయోమెట్రిక్ వేలిముద్రలు డిసెంబర్ ముప్పై లోపల కూడా పూర్తి చేయకపోతే ప్రవాసులు గాని కువైటీల యొక్క లావాదేవీలు నిలిపివేస్తామని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.